బాహుబలి మరియు ఆర్ఆర్ఆర్ వంటి సంచలనాత్మక చిత్రాలతో భారతీయ చలనచిత్రంలో, ప్రత్యేకించి తెలుగు సినిమాలో దర్శకుడు రాజమౌళికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అతని సినిమా దృష్టి భారతీయ ప్రేక్షకులను ఆకర్షించడమే కాకుండా అంతర్జాతీయంగా ప్రశంసలు అందుకుంది, ప్రపంచ వేదికపై టాలీవుడ్ స్థాయిని పెంచింది. ఏది ఏమైనప్పటికీ అతని సినిమా నైపుణ్యం వెనుక లోతుగా పాతుకుపోయిన వ్యక్తిగత తత్వశాస్త్రం ఉంది. ఇది అతనిపై తీవ్ర ప్రభావాన్ని చూపిన చిన్ననాటి అనుభవంతో రూపొందించబడింది. ఎదుగుతున్నప్పుడు జక్కన్న అని ముద్దుగా పిలుచుకునే రాజమౌళికి యాక్షన్ ప్యాక్డ్ సినిమాల పట్ల సహజమైన అనుబంధం ఉంది. పెద్ద కుటుంబం చుట్టుముట్టినప్పటికీ ఆడ్రినలిన్ పంపింగ్ సన్నివేశాల పట్ల అతని ప్రేమ తరచుగా అతని ఇంటిలోని పెద్దల సినిమా ప్రాధాన్యతలతో ఘర్షణ పడింది. ఒక అదృష్టవశాత్తు లెజెండరీ నటుడు ఎన్టీఆర్ నటించిన రెండు చిత్రాలు పొరుగు థియేటర్లలో ప్రదర్శింపబడుతుండగా యువ రాజమౌళి ఒకదానిలో కత్తుల పోరాటాలు మరియు మరొకదానిలో మంచి మరియు చెడు అనే సందిగ్ధ హామీ మధ్య నలిగిపోయాడు. పెద్దల తీర్పును విశ్వసిస్తూ యాక్షన్ ప్యాక్డ్ థ్రిల్లను వాగ్దానం చేసే చిత్రం కోసం అతను ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు. అయితే వాగ్దానం చేసిన ఉత్సాహం లేకుండా సినిమా తెరకెక్కడంతో అతని ఎదురుచూపులు నిరాశగా మారాయి. బదులుగా అతను ఎన్టీఆర్ పాత్ర యొక్క విషాద మరణాన్ని ఎదుర్కొన్నాడు. ఈ ట్విస్ట్ యువ సినీ ప్రేక్షకులపై శాశ్వత ముద్ర వేసింది. అతని అంచనాలకు మరియు అసహ్యకరమైన వాస్తవికతకు మధ్య ఉన్న పూర్తి వ్యత్యాసం రాజమౌళిలో ఒక సంకల్పాన్ని రేకెత్తించింది. తన ప్రేక్షకులను ఎప్పుడూ అలాంటి భ్రమలకు గురి చేయకూడదని నిర్ణయించుకున్న రాజమౌళి చిన్నతనంలో తాను కోరుకునే ఉత్సాహం మరియు నెరవేర్పు యొక్క సారాంశంతో తన చిత్రాలను నింపుతానని ప్రతిజ్ఞ చేశాడు. ఆ విధంగా అతని నియమం పుట్టింది: వీక్షకులను నిరుత్సాహపరిచే ముగింపుల నుండి స్పష్టంగా నడుచుకుంటూ హృదయ స్పందన తీవ్రతతో ప్రతిధ్వనించే కథనాలను రూపొందించడంలో నిబద్ధత. సారాంశంలో సీనియర్ ఎన్టీఆర్ అనుకోకుండా అంచనాలకు మించిన సినిమా అనుభవాలను అందించడానికి మరియు ప్రేక్షకుల సామూహిక మనసుపై చెరగని ముద్ర వేయడానికి రాజమౌళి యొక్క అచంచలమైన అంకితభావానికి ఉత్ప్రేరకం అయ్యాడు. మరియు ఆధునిక భారతీయ సినిమా యొక్క మాస్ట్రో కథా సాహిత్యం యొక్క సరిహద్దులను ముందుకు తెస్తూనే ఉన్నందున కళారూపం పట్ల అతని గౌరవం మరియు అతని ప్రేక్షకుల పట్ల గౌరవం అచంచలంగా ఉన్నాయి. మరిన్ని నవీకరణలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.